హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Today special వచ్చి దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ అండి. ఈరోజు నా స్టైల్లో దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నా వీడియోలు చూస్తున్న అందరికీ thank you అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి. దమ్ బిర్యానీ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. అందుకే కనీసం మంత్లీ టూ టైమ్స్ అన్నా చేస్తాను. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే ముందుగా మనము కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే అల్లం, వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చిని కూడా నాలుగైదు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న చికెన్లోకి ఒక రెండు స్పూన్ల సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ కారం, అలాగే అలాగే రెండు మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను వీడియోలో చూపిస్తున్నట్టుగా బిర్యానీ స్పైసెస్ని కూడా వేసి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అయితే వేసి కలుపుకోవాలి బాగా. ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అందులోనే కొద్దిగా ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని ఒక పావు కప్పు వరకు పెరుగునైతే వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకున్నాక సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని నూనెలో వేసి బాగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో అయితే వేసి అందులోనే వేయించుకున్న జీడిపప్పు పలుకులు కూడా కొన్నిటిని వేసి అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసి ఒక గరిట ఆయిల్ అయితే సరిపోతుంది. వేసి బాగా మిక్స్ చేసుకొని కనీసం ఒక పావు గంట అయినా మ్యాగ్నేట్ చేసుకోవాలి. నేనైతే ఒక వన్ అవర్ అయితే మూత పెట్టేసి మ్యాగ్నేట్ చేసేసుకున్నాను. వన్ అవర్ అయ్యాక అన్నాన్ని ఉడికించుకోవడానికి అయితే ఎసురు పెట్టుకొని ఆ ఎసురులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు, ఒక అర స్పూన్ నెయ్యి, అలాగే కొద్దిగా బిర్యానీ ఆకులను వేసి నీళ్ళు తెల్లనివ్వాలి. వాటర్ తెల్లే లోపల బిర్యానీ దబర అయితే పెట్టుకొని దాంట్లో ఆయిల్, నెయ్యిగా నెయ్యి వేసుకొని వేడెక్కాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈలోపు మనకు కావాల్సిన రైస్ రైస్ని అయితే కడుక్కొని ఎసురు తెల్లొచ్చాక కుక్ చేసుకోవాలి. రైస్ అనేది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయితే చాలు, మరీ కుక్ అయితే పొడి పొడిగా రాదు.
ఈలోపు ఇంకో స్టవ్ మీద ఉన్న చికెన్ అయితే రెడీ అయిపోతుంది, బాగా కుక్ అయ్యి. అందులోనే కొంచెం గ్రేవీ అయితే కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను నేనైతే. టూ లేయర్స్ వేయాలని, లేదు అనుకుంటే ఒక లేయర్ అయినా వేసుకోవచ్చు. ఉడికిన కూర మీద మనం రెడీ చేసుకున్న రైస్ను, అలాగే ఫుడ్ కలర్ వాటర్ను, నేను పక్కన పెట్టుకున్న గ్రేవీని కూడా వేసి, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ను, కాజును కూడా వేసి, అందులోనూ కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా వేసి, సేమ్ మళ్ళీ రైస్ వేసి సేమ్ ప్రాసెస్ అయితే చేశాను. దానిపైన రైస్ కుక్ చేసుకున్న వాటర్ని అయితే టూ కప్స్ వేసి మూత పెట్టేసి బరువుకైతే ఒక దబర్లో వాటర్ పోసి అయితే నేను పెట్టాను. బిర్యానీ అయితే మీడియం మంట మీద సిమ్లోనే ఉంచాలి, లేకపోతే అడుగంటద్ది, దమ్ కూడా అవ్వదు, మాడిపోద్ది. జాగ్రత్తగా ఉండాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత అయితే తీస్తే మన దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. పొడి పొడిగా కమ్మని రుచితో తినేయవచ్చు. చూస్తున్నారు కదా, నా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్.